Welcome to T J nine News.
పదకొండు వేల ఐదు వందల రూపాయలు, పదకొండు వేల ఐదు వందల రూపాయలు, పదకొండు వేల ఐదు వందల రూపాయలు. ఐక్యత. మమ్మల్ని వారు యాభై నియోజకవర్గాల్లో ఏ విధంగా అయితే పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారో ఇవ్వాలి. మత్స్యకారులకి ప- పదకొండు వేల ఐదు వందలు, మత్స్యకారులు పదకొండు వేల ఐదు వందలు, మత్స్యకారులు పదకొండు వేల ఐదు వందలు. మన కాకినాడ టూ నియోజకవర్గం గొర గొడారిగుంట శంతనపురి కాలనీ ఏరియాలో ఉన్న మత్స్యకారుల సోదరులతో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో రేపు వచ్చే నెల రెండవ తారీఖు సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా దేశ పార్లమెంట్ దేశ బ- ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, రాష్ట్రపతి ద్రౌ- ద్రౌపది ముర్ము గారికి, అలాగే రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, అలాగే మన ఎస్ఆర్ గుజరాత్ వారికి, ఓఎన్జిసి కంపెనీ వారికి మన బాధలు మన బాధలు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారా తెలియజేయడానికి ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో కాకినాడ జిల్లాలో ఉప్పలంక నుంచి ఉప్పలంక నుంచి ఎదరున్న మన అద్దరపేట వరకు మత్స్యకారులకి ఎంతో అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయం ఏ విధంగా జరుగుతుందంటే, రిలయన్స్ ఫ్యాక్టరీ వలన, ఎస్ఆర్ గుజరాత్ వలన, అలాగే ఓఎన్జిసి వలన, రిగ్గింగ్ వలన భూమిలో ఉన్న క్రూడ్ ఆయిల్ పైకొచ్చి సముద్ర పొర కింద అడుగున దాదాపుగా వంద నుంచి నూట యాభై కిలోమీటర్లు పాక్కుండా వెళ్ళిపోవడం వలన మత్స్య సంపద నాశనమైపోయింది. అది కాకుండా మన కాకినాడలో ఉన్న ఆయిల్ కంపెనీలు, అలాగే ఒంటిమావుల్లో ఉన్న అరవిందో రియాలిటీ, అలాగే హెటిరో కంపెనీల వలన, సముద్రంలోకి వచ్చిన ఇసవాయుల వలన మత్స్య సంపద నాశనం అయిపోయింది. ఇప్పుడు పెట్టిన ఫ్యాక్టరీలు మేము తీసేయమని అన్నాము, మా బతుకులు నాశనం అయిపోయాయి. మేము ఎన్నో వేల కోట్లు, వందల కోట్లు కూడా మా మా ఏటగాళ్ళు కూడా పన్నులు కడుతున్నారు. ఈ రాష్ట్రంలో ఇక్కడ జరుగుతున్న అన్యాయానికి ప్రతి ఒక్కరికి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. అలాగే ఎవరైతే ఏటకెళ్ళి లైసెన్స్ ఉన్న మత్స్యకారుడికి ఎవరైతే లైసెన్స్ ఉందో వాళ్ళు రోడ్డు మీద చనిపోయినా, కాలువలో పడి చనిపోయినా, ఏటకెళ్ళేటప్పుడు చనిపోయినా, తుఫాన్లో చనిపోయినా యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ కట్టి బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. ఎందుకంటే మేము కట్టే డబ్బులతో ప్రభుత్వాలు నడుస్తాయి. మా మత్స్యకారులకి ఈ విధమైన ఆసరా మీరు కానీ ఇవ్వకపోతే మేమేమి చేయలేం.
అందుకని సోదరులారా, ఒక్కసారి మన భావితరాల పిల్లల భవిష్యత్తు కాపాడుకోవడానికి రేపు వచ్చే నెల రెండవ తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారా మనం పంపించే వ్యవహారానికి భారీ ఎత్తున సంఘీభావం ప్రకటించవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. మన భావితరాల పిల్లల భవిష్యత్తు కాపాడవలసిన బాధ్యత కూడా మన మీద ఉందని తెలియజేస్తూ, బీసీల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, యాభై లక్షల రూపాయల ఇన్సూరెన్స్, సముద్రం వారున్న ఫ్యాక్టరీలో యాభై పర్సెంట్ ఉద్యోగాలు, యాభై పర్సెంట్ ఉద్యోగాలు, యాభై పర్సెంట్ ఉద్యోగాలు.